హాయ్ అండి, ఈరోజు మనము ఫుల్ కాలర్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు కాలర్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి పార్ట్ నెక్ కూడా కొంచెం డిజైన్ అయితే వస్తుందన్నమాట. అంటే ఇది కొంచెం వచ్చేసి ఎగ్ షేప్లో వస్తుందన్నమాట డిజైను. సో చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా అయితే చేసి ఉన్నాను వీడియో అయితే కనుక చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే అర్థం అవ్వదు. మొత్తం ఫుల్ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసేంత వరకు అయితే వీడియో అయితే చూపించాను నేను వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనం పార్ట్ నెక్ అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ కూడా మనము ఒకటే లెవెల్లోనే కుట్టు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఓన్లీ ఈ ఈ షేప్ నేను ఇప్పుడు కుట్టాను కదా, అక్కడి వరకు మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కుట్టిన దగ్గర ఇట్లా క్రాసుగా టక్స్లు అనేవి ఇచ్చుకోవాలి, స్ట్రైట్గా ఇచ్చుకోకూడదు. స్ట్రా క్రాసుగా టక్స్లు ఇచ్చుకోవటం వల్ల మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే చిన్న కొంత మనం ఇప్పుడు తిరిగి చేసుకుంటున్నాం కాబట్టి కొంత కొన్ని సిచ్యువేషన్లలో చినిగే అవకాశాలు కూడా ఉంటుందన్నమాట. సో అందుకోసం మనము అలా క్రాస్గా అనేది వేసుకోవటం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఏమి ఉండవు. సో ఇలా తిరిగి చేసిన తర్వాత క్లాత్ అనేది మడతలు పడకుండా చూసుకుంటూ పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకోండి. సో చూడండి, ఈ విధంగా కుట్టు అయితే వేయాలి. చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ రానివ్వాలి కుట్టు. ఏ కుట్టినా సరే ఒకటే లెవెల్లో వచ్చేలాగా వచ్చిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఈ షేప్లో వస్తుందన్నమాట బ్యాక్ సైడ్ నెక్. సో ఈ విధంగా అయితే మనము కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే మొత్తం లైనింగ్ ఎంత అతికి చేయాలి. ఇప్పుడు లైనింగ్ మనం లైనింగ్ బేస్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా, నిన్నటి వీడియోలో ఏ విధంగా కట్ చేయాలనేది చూపించాను. ఆ వీడియో కనుక చూడకపోతే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో వీడియో అనేది పెడతాను చూడండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, లాస్ట్ను కూడా చివరను కూడా వీడియో అనేది పెడతాను, కటింగ్ వీడియో. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేస్తున్నాను. అతికించిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, కట్ చేశాను చూడండి, మొత్తం అయితే కట్ చేశాను. ఇప్పుడు ఇది మనము నా కుట్ల కోసం వదిలేసుకొని ఈ విధంగా మడత పెట్టేసుకొని ఇక్కడ దాకా అయితే మనము సెంటర్ దగ్గర ఇట్లా టక్స్లు అనేవి తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఈ టక్స్లు వచ్చేసి మన మిషన్కు ఇక్కడ దాకా ఎంతవరకు ఉంటుందో అక్కడ దాకా అయితే టక్స్ వేసుకుంటే సరిపోతుంది. గుడ్డి గుర్తులు అనేవి మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు చూసుకుంటే అన్ని బ్లౌజులకు ఫిట్టింగ్ అయితే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత ఈ క్లాత్ అనేది ఇట్లా జాయింటింగ్ అనేది ఇట్లా చేసుకోండి, నీట్గా ఉంటుంది. సో ఈ విధంగా అయితే కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కుట్టాను. సో అది ఊడిపోకుండా ఒక రఫ్ అనేది తొక్కండి, బాగా ఫిట్టింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టుకోవాలి. అంతకంటే ముందు మనం నడుం పట్టి అనేది జాయింట్ చేసుకోవాలండి. నడుం పట్టికి వచ్చేసి ఒక ఒకటిన్నర వెడల్పుతోటి క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఈ విధంగా క్లాత్ అనేది ఫస్ట్ జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇట్లా జాయింటింగ్ చేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసేయాలి.
ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ క్లాత్ మొత్తాన్ని ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసేసుకొని పెద్ద కుట్టు పెట్టుకోండి. మనం ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పేసుకుందాము. సో అందుకోసం పెద్ద కుట్టు అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్లు ఉంటుంది కదా, కట్ చేసేసుకోవాలి. సో మనకైతే బ్యాక్ పార్ట్ మొత్తం ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు అనేవి స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. సో చూడండి, ఫ్రంట్ పార్ట్లు వచ్చేసి మనకు కొంచెం నెక్ దగ్గర కొంచెం పార్ట్ షేప్లో వస్తుంది అనమాట, హోల్ మాదిరిగా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను టక్స్లు ఏ విధంగా వేస్తానో చూడండి. ఇట్లా ఏ బ్లౌజ్కైనా సరే ఫ్రంట్ పార్ట్ను ఇట్లా కింద అనేది మూడు భాగాలుగా చేసుకొని ఇట్లా టక్స్లు అనేవి పెట్టుకోవాలి. ఈ టక్స్ని పెట్టేసుకొని ఈ టక్స్ని బేసేసుకొని కుట్టుకుంటాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఒరిజినల్ పీస్కు లైనింగ్ పీస్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఉల్టా సీదా అనేది బాగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో లైనింగ్ పీసులు అనేవి ఇట్లా జాయింటింగ్ అనేది చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనం హోల్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్ తిరిగేసుకోవటం కోసము ఇక్కడ ఈ హోల్ దగ్గర బ్యాక్ సైడ్ మనం ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగానే కుట్టేసుకొని మెడపట్టి అనేది తిరిగి చేసేసుకుందాం అనమాట. మెడపట్టి కాదు, హోల్ కుట్టుకున్నాం కదా, డిజైనర్ హోలు. ఆ డిజైనర్ హోల్ అనేది మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా క్రాస్లు అనేవి కట్ చేసుకొని ఇదనేది తిరిగి వేసేసుకోవాలి. వీడియో కనుక లెంత్ ఎక్కువ ఉందని స్కిప్ చేయకండి. We jacket కుట్టే ప్రతి ఒక్క దాంట్లో టిప్స్ అనేవి చెప్పుకుంటూ వీడియో అయితే చేశానన్నమాట. సో చూడండి, ఈ విధంగా అయితే మనము కుట్టుకున్నాం కదా, అదే విధంగానే రెండో పార్ట్ కూడా ఇదే విధంగానే ఫస్ట్ హోల్ అనేది కుట్టేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని క్రాస్గా టక్స్లు అనేవి ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇలా లైనింగ్ అనేది ఇలా తిరిగి చేసేసి పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ అనేది ఒరిజినల్ పీసుకు అతికించేద్దాము. ఈ విధంగా మొత్తము లైనింగ్ అంతా అతికించేసుకోవాలి. అదేవిధంగానే రెండో పార్ట్ కూడా లైనింగ్ మొత్తం అయితే అతికించేసేద్దాము. సో ఈ విధంగా మొత్తం అయితే లైనింగ్ అయితే అతికించేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేస్తున్నాను.
చూడండి, ఇట్లా ఎగస్ట్రా మొత్తం క్లాత్ అయితే కట్ చేసుకున్నాను రెండు భాగాలకు. ఇప్పుడు వచ్చేసి మనం టక్స్లు పెట్టుకున్నాం కదా, కింద భాగాన్ని మూడు భాగాలు చేసేసుకొని టక్స్లు పెట్టుకునే దగ్గర ఇట్లయితే టక్స్లు అయితే ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసి పర్సనాలిటీని బట్టేసి టక్స్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సెంటర్ టక్స్ అనేది మనకు మెయిన్గా బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మనము టక్స్లు అనేవి వేసేసుకోవాలి. అదేవిధంగానే ఇటు సైడ్ కూడా మనం టక్స్ వేసుకున్న దాని ప్రకారంగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఈ అమ్మాయి వచ్చేసి కొద్దిగా చాలా సన్న అమ్మాయి కాబట్టి చెస్ట్ అనేది కొద్దిగా పెట్టాను. సో ఓకేనా, ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. మనం మామూలు బ్లౌజ్ ఏ విధంగా కుట్టుకుంటామో అదే విధంగానే టక్స్ అనేవి వేసేసుకోవాలి. అంతా నార్మల్ బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే కాలర్ ఒక్కటి వేరే అనమాట. కాలర్ అయితే చాలా ఈజీ పద్ధతులు అయితే చెప్పాను చూడండి. సో ఈ విధంగా అయితే కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ పట్టీలు అనేవి కుట్టుకుందాము. ఈ క్రాస్ పట్టీలు వచ్చేసి నేను చాలా ఈజీ ప్రాసెస్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. ఒకసారి చూడండి, క్రాస్ ఇక్కడ కింది సైడు ఒరిజినల్ పీస్ మీద లైనింగ్ పీస్ అయితే పెట్టాను. ఇట్లా కింది సైడ్ కుట్టు అనేది వేసాను, మిగిలిన క్లాత్ మొత్తాన్ని కింది సైడ్ ఇచ్చాను అనమాట. సో మనం మూడో క్లాత్ అనేది వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో చూసారు కదా, ఇటు సైడ్ మూడు ఇంచులు పెట్టుకొని ఇటు సైడ్ రెండున్నర ఇంచులు వచ్చేలాగా మనం కుట్టేసరికి చూసుకొని అవిని ఇంకా మిగతా క్లాత్ మొత్తాన్ని మనకు ఒత్తు కిందికి అయితే వస్తూ వస్తుందన్నమాట. అంటే క్రాస్ పట్టీలకు మూడు పీసులు అనేవి వేసుకుంటాం కదా, మిగిలిన క్లాత్ మొత్తాన్ని మొత్తం క్రాస్ పట్టీలోకి వెళ్ళిపోతుంది, అంటే మూడో పీస్ కిందికి వెళ్ళిపోతుంది. సో మనకు క్రాస్ పట్టి కూడా బాగా మందంగా అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈజీ ప్రాసెస్లో అయితే నేను క్రాస్ బిల్టులు అయితే తయారు చేస్తాను, అలాగే కుట్టేస్తాను అనమాట. సో ఈ విధంగా ఇట్లా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని చూడండి, ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా లైనింగ్ సైడ్ లైనింగ్ పెట్టుకోవాలి, బ్లౌజ్ సైడ్ బ్లౌజ్ పెట్టుకోవాలన్నమాట క్లాత్. అప్పుడు మనకు ఒకటే సైడ్ రాకుండా లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్ది వేరువేరుగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకున్నాను. చూడండి, ఇటు సైడ్ వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకున్నాను. ఇటు కింది సైడ్కి వచ్చేసరికి రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాను అనమాట. ఎవరి బ్లౌజ్కైనా సరే నేను కుట్టే పద్ధతిలో ఇటు సైడ్ మూడు వస్తుంది, ఇటు సైడ్ అయితే రెండు వస్తుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీలు అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా షేప్ అనేది ఈ విధంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఈ పీసులు అనేవి కదలకుండా ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా క్రాస్ పట్టి అనేది కుట్టేసిన తర్వాత ఈ పీస్కి అయితే మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలంటే ముందర భాగాలు మనం కుట్టి పెట్టుకున్నాం కదా, వీటికి జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ పట్టి మనం మెయిన్ టక్స్ వేసుకున్నాం కదా, అదైతే కుట్టులోకి పడకూడదు, మర్చి లోపలికి అయితే పెట్టేయాలి. సో ఈ విధంగా క్రాస్ బిట్ అనేది జాయింటింగ్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి, అప్పుడే ఫిట్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకేనా. అదేవిధంగానే ఇప్పుడు చూడండి, క్రాస్ పట్టి వచ్చేసి కొద్దిగా ఎగస్ట్ అనేది కొంచెం ముందర అట్లా వదిలేసుకొని చూడండి, మెయిన్ టక్స్ అనేది ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసి కిందికి అయితే మర్చి పెట్టేశాను. సో పైనుంచి అయితే క్రాస్ బట్టి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇట్లా కింది సైడ్కి ఇట్లా అనేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి పై సైడ్కి అనేసుకొని.
సో ఈ విధంగా ఇటు సైడ్ ఇటు సైడ్ ఏమైనా ఎక్స్ట్రాలు ఉన్నట్లయితే కట్ చేసుకోవాలన్నమాట. మనకు ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇక్కడ సైడ్ క్రాస్ ఉంది చూడండి, ఇట్లా స్ట్రైట్ అనేది రావాలన్నమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఒక సైడ్ కజా పట్టి ఒక సైడ్ ఉక్సు పట్టి అయితే వేసుకుందాము. ఇందుకోసం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద క్లాత్ అయితే సరిపోతుంది. ఇవన్నీ కానీ ఇక్కడ వచ్చి కొంచెం ఎక్కువనే పెట్టాను అనమాట. మనం మళ్ళీ అయినా కానీ కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం ఇంతైతే కావాలి. సో దీని అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని మెడపట్ మన ఉక్సులు పట్టి అయితే రెడీ చేసుకుంటున్నాము. ఈ ఎక్స్ట్రా మొత్తం పీస్ మొత్తాన్ని ఇట్లా లోపలికి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సో ఇంకొక కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే చూడండి క్రాస్ పట్టి ఎంత బాగా కుదిరిందో అట్లా రావాలన్నమాట ఫిట్టింగ్ అనేది ముందర భాగము. సో ఇప్పుడు వచ్చేసి కజా పట్టి కోసం నేను ఒరిజినల్ పీసు అలాగే లైనింగ్ పీసు రెండు పీసులు అయితే తీసుకున్నాను అనమాట. మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనేసి. సో ఈ విధంగా అయితే కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ని కూడా ఇట్లా పై సైడ్కి ఇలా అనేసుకొని ఎక్స్ట్రాలు ఏమైనా కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఇది అనేది ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇక్కడ మనం కాజాలు చేసుకోవాలనుకుంటే కాజాలు చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి మిషన్ తోటి కాజాలు అనేవి వేస్తున్నాను అనమాట. మా సైడ్ ఎక్కువ ఎక్కువ శాతం మిషన్ కాజాలే వాడతారు. సో దారం కాజాలు అయితే అస్సలు వాడరండి, ఎవరో ఇంకా వాడేదన్నమాట. సిటీల నుంచి అలా వచ్చిన వాళ్ళైతే కాజాలు అయితే వాడతారు. ఇటు సైడ్ వాళ్ళైతే మా పల్లెటూరు సైడ్ అయితే అసలు మిషన్ కాజాలే వాడతారనమాట. సో ఈ విధంగా వచ్చేసి మిషన్ కాజాలు అయితే ఐదు కాజాలు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా చివరిసారికి వచ్చేసరికి రఫ్ అనేది తొక్కేసి స్టాప్ చేసేసుకోవాలి. సో చూడండి ఈ విధంగా మనం ఉక్సులు పట్టి కజ్జా పట్టి కుట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ గ్యాప్ అనేది ఓలు దగ్గర గ్యాప్ అనేది వస్తుంది చూడండి. ఈ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా కుట్టుకునేసరికి మనకి ఇట్లా వస్తుంది అనమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు back part, front part, shoulders అయితే జాయింటింగ్ చేసుకోవాలి. సో చూడండి షోల్డర్స్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను. ప్రతి ఒక్క మనం కుట్టిన ప్రతి ఒక్కటి డబల్ డబల్ కుట్లు అనేది వేసుకోవాలండి. ప్రతి ఏది కుట్టినా సరే, టక్సులు వేసినా సరే డబల్ కుట్లు వేసుకోండి, అలాగే షోల్డర్ జాయింటింగ్ చేసినా డబల్ కుట్లు వేసుకోండి. ఏది కుట్టినా మనము రెండు కుట్లు అనేవి కంపల్సరీగా వేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ చూడండి మనకి ఏ దార అయితే కట్ చేసుకున్నాము. సో ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. మనము ఈ అమ్మాయి వచ్చేసి చాలా స్మాల్ సైజు ప్లస్ చాలా సన్నగా ఉందనమాట. అంటే సైజు చిన్నగానే ఉంటుంది, పొడవు చిన్నగానే ఉంటుంది అమ్మాయి, అలాగే మనిషి కూడా సన్నగా ఉంటుందన్నమాట. సో అందుకోసం వచ్చేసి మనకు ఈ ఈ ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందనమాట. అమ్మాయి వేసుకొని చూసింది, బాగా కుట్టావాక, నేను ఫస్ట్ టైం కుట్టించుకుంటున్నాను, చాలా బాగా ఫిట్టింగ్ బాగా కుదిరింది అనేసి చెప్పింది అనమాట అమ్మాయి. సో హ్యాపీ అనమాట. మనల్ని ఒకరు ప్రశంసించారంటే మనకు కూడా హ్యాపీనే కదా. సో ఆ విధంగా ఉంటుందన్నమాట మన మిషన్ వాళ్ళ ఒపీనియన్స్ కూడాను. సో ఇలా క్లాత్ అయితే తిరిగి చేసేసుకున్నాను నేను హ్యాండ్స్ అయితే. సో ఈ విధంగా అయితే మనము ఒరిజినల్ పీస్ సైడ్ పైకి వచ్చేలాగా చూసుకొని ఉల్టా అయితే వేసేసుకొని కుట్టేసుకున్నాను అనమాట. సో చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను ఎక్కువనే ఉందన్నమాట. ఇది ఇంకా వేస్ట్ చే కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు అనేసి అలాగే పెట్టేశాను. సో చూడండి, మనకు లైనింగ్ అయితే అతికించేస్తున్నాను. మనం లైనింగ్ అతికించేటప్పుడు మనకు ఎడమ చేతి ఎక్కువ పాత్ర అనేది వహిస్తుందండి. సో మనము ఎడమ చేతితోనే ఎక్కువ శాతం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత సంకలోతులు కూడా నేను తీసేసానండి. ఆ క్లిప్ తీసాను కానీ ఎడిటింగ్లో పోయింది అనుకుంటాను. సో ఓకేనా? ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎక్కువలు తక్కువలు ఏమీ రాకుండా, అంటే సాగదీయకుండా మనం కుట్టామంటే ఎటు సై ఎటువంటి ఎక్కువ తక్కువలు అట్లా ఏమీ రావండి. మనం కట్ చేసుకున్న దాని ప్రకారంగానే వస్తుంది. ఓకేనా? సాగదీయకుండా కుట్టాలన్నమాట. బ్లౌజ్ సాగదీయకూడదు, అలాగే జాకెట్ పీస్ కూడా సాగదీయకూడదు. ఓకేనా? హ్యాండ్స్ దగ్గర ఆర్మ్ రౌండ్ దగ్గర. సో ఈ విధంగా మనము హ్యాండ్స్ అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకోవాలండి, మర్చిపోకండి. మనకి ఎంత అర్జెంట్ బ్లౌజ్ అయినా సరే మనం కుట్లు అనేవి డబల్ డబల్ అనేవి వేసుకోవాలన్నమాట. మన చేతులలో స్పీడ్ ఉండాలి, కానీ మనం కుట్టే దాంట్లో అయితే ఏ కుట్టు కూడా తగ్గించకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. మన స్పీడ్ స్పీడ్ కావాలనేసి అదలదలు కుట్టడం కాదు, మన ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చివరల అవతల కుట్టు ఇవతల కుట్టు అయితే వేసేస్తున్నాను. రెండు అంచులు అనేవి కలుపుకొని ఒక లూజ్ కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. అంటే అటు సైడు ఇటు side back side front side కలుపుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. హ్యాండ్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ కలుపుకుంటూ ఈ విధంగా నడుము లూజ్ వరకు అయితే ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్ తీసుకొని మనం ఫస్ట్ సైడ్ జాయింటింగ్లు అయితే చేసుకుందాము. తర్వాత లాస్ట్కు కాలర్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. సో చూడండి, ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కాజా పట్టి వదిలేసుకొని అక్కడ నుంచి అయితే నడుము లూజ్ అయితే చెక్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా ఇట్లా కొలిచి చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ దాకా వచ్చింది. ఇంకా మనకి మిగిలిన క్లాత్ మొత్తం అంతా ఇది చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్ మొత్తం అంతా వేస్ట్ క్లాత్ అనమాట. అంటే మనకు ఫ్యూచర్లో లావైతే కుట్లిప్పుకోవడం కోసం ఈ క్లాత్ అయితే యూజ్ యూజ్ అవుతుంది. సో ఈ క్లాత్ ఎంత వచ్చిందనేది చూసుకోవడం కోసము మిగిలిన క్లాత్ మొత్తాన్ని నాలుగు ఫోల్డింగ్ చేసేసుకొని దాన్ని చూసుకున్నట్లయితే మనకు రెండు పాయింట్ టూ గీతలు అనేది వచ్చిందనమాట. ఆ రెండు పాయింట్ టూ గీతలు ఇలా నడుము దగ్గర అయితే ఇలా టక్స్ ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మార్కింగ్ అనేది చేసుకొని చూడండి, ఇట్లా కుట్లు అయితే వేసేస్తున్నాను.
సో తర్వాత వచ్చేసి మనం హ్యాండ్ లూజ్ కూడా కొలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. నాకు ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. సో అందుకోసము షార్ట్ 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 హ్యాండ్స్ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చేసి కొంచెం లూజ్ ఉంటా లూజ్ దాన్ని కొలత పెడితే ఈ బ్లౌజ్కి వచ్చేసి లూజ్ వస్తుంది ఎల్బో హ్యాండ్స్కి. సో అందుకోసం ఒక అర్ధ షార్ట్ హ్యాండ్స్ కంటే ఎల్బో హ్యాండ్స్కు అర్ధ ఇంచ్ అనేది తగ్గించుకొని కుట్టు వేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అదేవిధంగా నేను మూడు కుట్లు అయితే వేసేస్తున్నాను. ఇదే విధంగానే రెండో సైడ్ కూడా సైడ్ జాయింటింగ్లు అయితే చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా సైడ్ జాయింటింగ్లు అనేవి వేసేసుకోవాలి. ఈ ఎల్బో హ్యాండ్స్ కుట్టినప్పుడు ఒక కుట్టు అనేది సంకలోకి కొంచెం ఒక అర్ధ ఇంచు అని ఎక్కువనే కుట్టు అనేది వేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా మనం సైడ్ జాయింటింగ్లు అయితే వేసేసుకోవాలి. ఇవి చూడండి కుట్లనే ఎంత స్ట్రైట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. సో ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా కుట్లనే వేసేసుకోవాలన్నమాట. అయితే కుట్టేశానండి. ఇప్పుడు తిరిగే చూపిస్తున్నాను బ్లౌజ్ మొత్తాన్ని. ఇప్పుడు వచ్చేసి మనము కాలర్ అయితే స్టిచ్ చేసుకుందాము. కాలర్ వచ్చేసి మనము చూడండి మీకు చూపిస్తాను. ఇలా మొత్తం తిరిగి చేసిన తర్వాత కాలర్ ఈజీ పద్ధతులు చెప్తానండి. సో ఇక్కడైతే మనకు బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనము కాలర్ కొలుచుకోవాలన్నమాట. కాలర్కి వచ్చేసి ఇలా టేప్ తీసేసుకోవాలి. టేప్ తీసుకొని సో షోల్డర్ దగ్గర అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి, మనకు బాగా బిరుగా ఉండటం కోసము. సో ఈ విధంగా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ అయితే చూడండి, మనకు కొంచెం ఏమైనా నెక్కు చిన్నగా అనిపిస్తే కొద్దిగా కార్నర్స్ మాత్రమే కట్ చేసేయండి, ఓకేనా. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా. సో ఈ విధంగా ఇట్లా కాలర్ అనేది ఇలా పట్టేసుకొని కాలర్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో నేను డబుల్ పెట్టేసి మడత పెట్టేసి చూస్తున్నాను. సో నాకు వచ్చేసి సిక్స్ పాయింట్ టూ నేమ్ వచ్చింది. మనం సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది, కుట్రలోకి సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. సో మనకు మిగిలిన బ్లౌజ్ కటింగ్లో మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ మిగిలిన క్లాత్ను ఎనిమిది లేయర్స్ వచ్చేలాగా నేను ఫోల్డింగ్ అయితే చేశానన్నమాట. మనకు క్యాన్వాస్ కానివ్వండి, అలాగే కాలర్ పట్టీస్ కానివ్వండి, ఏమీ వాడట్లేదు. సింపుల్ వేలో నేను కాలర్ అయితే చూపిస్తున్నాను. మనకి ఇది వచ్చేసి స్కూల్ యూనిఫామ్కి కూడా యూజ్ చేస్తున్నా, స్కూల్ యూనిఫామ్ కుట్టేటప్పుడు కూడా ఈ కలర్ అనేది వాడచ్చు అనమాట. సో ఇటు సైడ్ మూడు ఇటు సైడ్ మూడు అనేది పొడుగు పెట్టేసుకొని ఇట్లా క్రాస్గా కట్ చేసుకున్నట్లయితే మనకు చూడండి, మనకు ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసరికి రెండు టూ గీతలు తక్కువ తీసుకున్నాను. అదే కొలతని మనము ఇట్లా చివరి వరకు అయితే ఇలా వేసేసుకుంటూ కొలత అయితే వేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా చెప్తున్నాను. స్కూల్ యూనిఫామ్కి మనం కలర్ ఏ విధంగా వేసుకుంటామో నేను వీడియోస్ అయితే చేసి ఉన్నాను చూడండి. స్కూల్ యూనిఫామ్కి కలర్ ఏ విధంగా కుట్టుకోవాలనేసి అయితే చూపించాను. చూ వీడియో కనుక చూడకపోతే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, ఓకేనా. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేను కలర్ అయితే ఏ విధంగా కుట్టుకోవాలని చూపించాను అనమాట. అదే అదే కాలరే నేను ఇక్కడ మీకు చూపించాను అనమాట. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మన కాలర్ అయితే నాలుగు లేయర్స్ వచ్చేలాగా కట్ చేసుకున్నాం కదా. ఇవి వచ్చేసి మనము సెంటర్ల దగ్గర ఇట్లా టక్స్లు అనేవి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కాలర్ అనేది స్టిచ్చింగ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండు పీసులు కలిపి ఒక ఫోల్డింగ్ కిందకి వేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక సైడ్ అనేది ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. సో ఒక సైడ్ మొత్తము ఇట్లా ఒకటే లెవెల్లో కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ ఒక సైడ్ అనేది ఇట్లా ఫోల్డింగ్ మర్చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇంకొక రెండు పీసులు ఉన్నాయి కదా, ఈ రెండు పీసుల్ని ఇలా పెట్టేసుకొని దీని మీద ఇలా పెట్టేసుకొని మనము చివరల కానుంచి ఈ విధంగా కింది సైడ్, ఇప్పుడు మనం ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. రెండు కలిపేసుకుంటూ పైన ఫోల్డింగ్ చేసే సైడ్ కాకుండా కింది సైడ్ అనేది ఇట్లా కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్లు అనేవి ఇచ్చేసుకోండి. ఇలా టక్స్లు ఇచ్చుకోవటం వల్ల మనకు కాలర్ అనేది బాగా మూలలన్నీ బాగా తిరుగుతుంది అనమాట. సో చూడండి, ఈ విధంగా నేను కాలర్ అయితే ఈ విధంగా ఇట్లా చూసి తీసేసుకోవాలి. పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కలర్ని బ్లౌజ్కి అయితే జాయింటింగ్ అయితే చేసుకుందాము. సో ఇప్పుడు కలర్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ కలర్ వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి చూడండి, ఇటు సైడ్ మనకు లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ సైడ్ నుంచి మనం ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం చూడండి. అటు సైడ్ కాకుండా ఓపెన్ ఉంటుంది, మనం కుట్టని సైడ్ ఇంకొకటి ఉంటుంది కదా, అటు సైడ్ అనేది ఈ కలర్ బ్లౌజ్కి జాయింటింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. సో పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది కలరు. ఒకవేళ మనకు సాలుకు వచ్చింది అనుకోండి, కాలర్ అనేది కొంచెం సాగదీయండి. అప్పటికి సాలకపోతే కనుక మనం వేరే కాలర్ అయితే తీసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో అయితే కనుక కుట్టారంటే కనుక ఎటువంటి ప్రాబ్లం లేకుండా కాలర్ అనేది ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి పొరపాట్లు ఏమీ జరగవు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము కాలర్ అయితే కుట్టయితే వేస్తున్నాను. సో చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు మూలలు తిరగడం కోసం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని లోపలికి అయితే ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి, ఈ ఈ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని పైనుంచి ఇట్లా మనకు ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది ఆ ఫోల్డింగ్ లోపలికి ఈ బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, మనం నెక్ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పీసులు అనేవి ఉంటాయి. మనం కుట్టిన ప్రతి చోట పీసులు అనేవి ఉంటాయి. ఆ కుట్టు అనేది బయటికి కనిపించకుండా పీసులు అనేవి లోపలికి పోయేలాగా మొత్తం కుట్టు అనేది వేసేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మీకోసం ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడగండి, నేను డౌట్స్కు రిప్లైగా వీడియోస్ అయితే చేసి చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేనైతే కలర్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ మనం ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్న క్లాత్ను కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా పైనుంచి అయితే కుట్టయితే వేసుకుంటూ వస్తున్నాను. తర్వాత వచ్చేసి మనం ఈ ఫోల్డింగ్ చేసిన క్లాత్ అనేది ఈ విధంగా ఇట్లా పీసులన్నీ లోపలికి పోయేలాగా ఇలా పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకుంటే మన కాలర్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి, ఈ విధంగా అంచుల చివరలనే కుట్టండి, మనకు నీట్గా వస్తుంది. వార కుట్టామనుకోండి మనకు నీట్గా అనేది రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మనం కలర్ అనేది కలర్ బ్లౌజ్ అనేది ఎంత సింపుల్గా ఈజీగా కుట్టామో. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్సులు కాజాలు వేసేసుకున్నాము. అలాగే కలర్ బ్లౌజ్ అనమాట. ఇది చాలా బాగుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి కలర్ వచ్చేసి ఎంత బాగా వచ్చేసిందో. Okay friends, thank you.